ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి ప్రదాత, ఎన్డీఏ కూటమి ముఖ్యమంత్రి గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ఈరోజు రాష్ట్రంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలకి శ్రీకారం చుట్టడం జరుగుతూ ఉంది. రాష్ట్రంలో ఎన్ని ఆర్థిక సమస్యలు ఉన్నప్పటికీ ఆ గరళాన్ని మింగిన సాంబశివుడిలాగా అన్నిటినీ భరిస్తూ ఈరోజు ఈ రాష్ట్రాన్ని, ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం, ఈ రాష్ట్రంలో ఉన్న రైతుల కోసం, కార్మికుల కోసం, నిరుద్యోగ యువత కోసం అనేక కార్యక్రమాలను చేపడతా ఉన్నారు. మరి మాచర్ల వెనుకబడిన ప్రాంతం అని చెప్పేసి వారు గుర్తించి అభ్యర్థన మేర ఐదు కోట్ల రూపాయలు నాగార్జున సాగర్ ప్రాజెక్ట్ అభివృద్ధికి విజయపురి సౌత్ ఏదైతే ఉందో అక్కడ గత ఇరవై సంవత్సరాలుగా ఒక్క రోడ్డు వేసిన దాఖలాలు కూడా లేవు. డ్యామ్ విజయపురి సౌత్ పరిస్థితిని వివరించినప్పుడు వారు సహృదయంతో స్పందించి ఐదు కోట్ల రూపాయలు మంజూరు చేయటం జరిగింది. అలాగే గౌరవ పార్లమెంట్ సభ్యులు వారు కూడా చొరవ తీసుకొని రెండు కోట్ల పది లక్షల రూపాయలు నాగార్జున సాగర్కి అభివృద్ధి కార్యక్రమాలకి నిధులు తీసుకురావటం జరిగింది. అలాగే చంద్రబాబు నాయుడు గారు మాచర్ల నియోజకవర్గ అభివృద్ధికి పన్నెండు కోట్ల రూపాయలు ఎన్ఆర్ఈజీసీ ద్వారా డబ్బులు అందించటం, మరో పన్నెండు కోట్ల రూపాయలు డిఎంఎస్ ద్వారా నిధులు రావటం, ఇవన్నీ కూడా మరి ఈ ప్రభుత్వం అభివృద్ధి పదంలో అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తుందనుకోవటానికి నిదర్శనాలు. మాచర్ల మున్సిపాలిటీ పరిస్థితి చాలా అధ్వాన్నంగా ఉంది. ముఖ్యంగా అవుట్స్కట్స్, స్లమ్స్ చాలా దారుణమైన పరిస్థితుల్లో ఉన్నాయని చెప్పేసి అడిగినప్పుడు గౌరవ పురపాలక శాఖ మంత్రులు ఒక మూడు కోట్ల రూపాయలని మనకు కేటాయించడం జరిగింది. అలాగే మరొక నాలుగు కోట్ల రూపాయలని డిఎంఎఫ్ నిధుల ద్వారా మాచర్ల పట్టణ అభివృద్ధికి మరి కేటాయించటం, కొన్ని టెండర్లు పూర్తయినాయి. మరిన్ని అతి త్వరలోనే టెండర్లను పిలిచి ఏవైతే మరి పేద ప్రజలు, పేద కా పేదల కాలనీలు ఉన్నాయో మొట్టమొదట వాటిని అభివృద్ధి చేసే దిశగా కూటమి ప్రభుత్వం మరి ఈరోజు గౌరవ మున్సిపల్ చైర్మన్ గారు ఉన్నారు. మరి వారి నేతృత్వంలో మా స మా సహకారంతో మాచర్ల పట్టణాన్ని ఆధునీకరించేందుకు కూడా మరి నిధులు కేటాయించడం జరిగింది. గారు ఒక మాట ఆదేశిస్తే ఆ మాటకి కట్టుబడి పనిచేయాల్సిన బాధ్యత మనందరి మీద ఉందని చెప్పేసి, ఇందులో కులాలు, మతాలు, గ్రూపులు ఇవన్నిటికీ ఎటువంటి తావు లేదు తెలుగుదేశం పార్టీలో అని చెప్తూ, అందరూ కూడా ప్రజల పనిని, కా గ్రామాల్లో ప్రజల పనుల్ని, వార్డులలో ప్రజల పనుల్ని మా దృష్టికి తీసుకొని వచ్చి మీరు పార్టీ క్రెడిట్ని పెంచేందుకు మీ అందరూ కూడా ప్రయత్నం చేయాలి. దానికి నా పూర్తి సహాయ సహకారాలు ఉంటాయని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను.